మీరు భావిస్తున్నట్టు కొంతమంది బయటికి చెప్పలేచ్చు కాబట్టి కాబట్టి ప్రతిదీ కూడా ఒక కథ కానీ ఏదైనా కానీ మన లైఫ్ తోటి లింక్ అయి ఉంటుంది. మన లైఫ్ని దాటిపోదు ఏదైనా. ఏడు చేపల కథ, రాజుగారు ఏడు చేపల కథ వచ్చిన వాళ్ళ చేతులు ఎత్తండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆమె సగం,
Hello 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 hello
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఓకే, పదమూడు మంది చేతులు వచ్చారు. పదమూడు మంది కదొచ్చు, మిగతా వాళ్ళకి రాదు.
hello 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 hello
గుర్తా? గుర్తులేదు, సగం సగం.
hello.
సరే, నాతో కలవండి, నాతో నేను ఎక్కడైనా తప్పు చెప్తానేమో మీరు గమనించండి. అనగనగనగనగా ఒక రాజు ఉన్నాడు, ఉన్నాడు కదా. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు అంటే నెంబర్ సెవెన్ అంతే కదా. వెరీ గుడ్, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఓకే, ఏడుగురు ఏం చేశారు? అబ్బో, ఏం వేటది? ఆ చేపలు ఎక్కడుంటాయి అంటే నదిలో ఉండవా? నీళ్ళల్లో ఉంటాయి. మరి సముద్రంలో కూడా ఉంటాయిగా. ఆ మహారాజు, ఆ మహారాజుకు ఏడుగురు కోటలు, ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళారంటే చెరువులోకి వెళ్ళుంటారా, నదిలోకి వెళ్ళుంటారా, సముద్రంలోకి వెళ్ళుంటారా? ఆ అంటే ఊహించాలి కదా మనం. ఆ వాళ్ళ రాజ్యంలో ఉంటారు. ఏడుగురు వేటకి వెళ్ళారు కదా, సముద్రంలోకి వెళ్ళకూడదా? ఆ చెరువుకి నదికి డిఫరెన్స్ ఏంటి? ఆ ఏదో హాసిని ఏదో చెప్తుంది, చెప్పు
నది చిన్నది, చెరువు పెద్దది.
గట్టిగా చెప్పు.
నది చిన్నది, చెరువు పెద్దది.
ఆ హాసినికి ఒకసారి గట్టి చెప్పలు కొడదామా? హాసిక ఏమందో తెలుసా? నది చిన్నది, చెరువు పెద్దది అంది. ఆ ఆ చెరువు చిన్నది, నది పెద్దది. చెరువుని ఎక్కడైనా చూసారా మీరు? నదిని ఎక్కడైనా చూసారా? ఏ ఏ నదిని చూశారు? ఆ కృష్ణానది, గోదావరి, కృష్ణానది, ఆ ఆ నువ్వేనా చూసావు? ఏమో తెలీదా? ఏమో. ఆ గంగానది ఎక్కడుంది? రాజమండ్రిలో ఉందా? ఆ వారణాసిలో ఉంది. గోదావరి ఎక్కడుంది? కృష్ణానది ఎక్కడుంది? ఇక్కడ తుంగభద్ర నది పక్క నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
Hello hello
sir అది ఎక్కడ sir?
Hello mic testing.
Kurnool జిల్లా మంత్ర మంత్రాలయం పక్కన ఉంటుంది. అటు పోతుంది కదా తుంగభద్ర నది, కర్నూలు ముంచింది కదా. ఓకే, అయితే ఈ మహారాజు గారు సముద్రంలోకి వెళ్ళారు అనుకుందాం, కొడుకులు వేటకి. ఏడుగురు కొడుకులకు వెళ్ళి వేటాడి ఎన్ని చేపలు పట్టుకొచ్చారు? Very good. ఏడు చేపలు తెచ్చి ఏం చేశారు? ఎండబెట్టారా? బాగుంది. అప్పుడేమైంది? ఒక చేప ఎండలేదు. గుర్తొచ్చిందా? గుర్తు రాలేదు అంటే నీకు తెలియదు కదా. అప్పుడేం జరిగింది? ఆ చేప ఎండకపోతే
రాజు వచ్చి చేపలు అడుగుతండి, ఎందుకు ఎండలేదు?
రాజు వచ్చి అడుగుతాడా?
కాదు, ఆ కుమారుడు పట్టిన
పట్టినవాడు అడుగుతాడా?
రాజకుమారుడు వచ్చి చేప చేప
రాజకుమారుడు అడుగుతాడా? నిజంగా నీకు తెలుసా? తప్పు చెప్తున్నావా? రాజు వచ్చి అడుగుతాడా? రాజకుమార్ ఆ వరలక్ష్మి కరెక్ట్ కరెక్ట్ చెప్పు చెప్పు, నిలబడి చెప్పు.
రాజకుమారుడు
ఎవరు వచ్చి అడుగుతారు?
ఎవరో అడుగుతారు కానీ ఎవరు అడుగుతారో తెలియదు.
చూసారా, ఎవరు అడుగుతారు కానీ కరెక్ట్ ఆన్సర్ అది. ఆ వరలక్ష్మి కూర్చో. అంటే చేప చేప ఎందుకు ఎండలేదు అని ఎవరు అడిగారు? నా ప్రశ్న.
రాజకుమారుడు
ఏ రాజకుమారుడు?
ఏడుగురు కొడుకులు చేపలు పట్టుకున్నాడు.
ఎవరైతే ఆ చేపను పట్టినాడో ఆ చేప ఎండకపోతే అతను అడుగుతున్నాడని. నువ్వు కథ చదివావా? జాగ్రత్తగా విన్నావా? సరిగ్గా చెప్తున్నావా లేదా? Wrong answer. Wrong answer. చాలా మంది రాంగ్ ఆన్సర్. రాజు అడిగాడా?
ఎవరు అడిగితే వాళ్ళు సార్.
ఎవరు నాన్నగారు? అదే కొడుకు వాళ్ళ నాన్నగారా? రాజు మహారాజు గారు అడిగారా? Wrong answer. కథ చెప్పేవాడు కాదు. ఇదేంటంటే ఫో ఫోక్ టైల్ అనమాట. ఫోక్ టైల్ అయితే ఇది మనదే కాదు, భారతదేశంలో ఆసియా ఆసియాలో కల్లా గొప్ప అద్భుతమైన జానపద కథ.
ఏం జరిగింది అంటే, చేపలు తీసుకొచ్చారు, ఎండబెట్టారు, అందులో ఒక చేప ఎండలేదు. ఇది అన్ని చోట్ల తాతలు అవ్వలు వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు. మనలాగా పిల్లలందరూ జమకూడి అడుగుతున్నారు చేప. అప్పుడు చేప చేప అని పిల్లలు కథలో వింటున్న పిల్లలు కథలోకి వెళ్ళిపోయి కథలో చేపనే ప్రశ్నిస్తున్నారు. కథ అన్న తర్వాత అన్నీ మాట్లాడతాయి. అర్థమైందా? నువ్వు ఇట్రా, ఏం పేరు? నువ్వు ఇట్రా, ఇక్కడ నిలబడు. ఈ అమ్మాయి ఒక చేప. ఈ చేప పాపం ఎండలేదు. మనం కథలోంచి చేప దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మీరంతా కలిసి ఏం అడగాలి ఈ పాపనే? అట్లా అడుగుతారా? ఇట్ట కూర్చుని చేప చేప ఎందుకు? చక్కగా అడగండి, చేప చేప ఎందుకు ఎండలేదు? కొంచెం డ్రామా చక్కగా ప్రశ్న.
చెప్ప చెప్ప నువ్వు ఎందుకు అనలేదు?
అందరూ ఒకేసారి వన్ టూ త్రీ స్టార్ట్. అప్పుడు చేప ఏం చెప్పింది? ఆ తెలియదు కదా. గడ్డి మోపు, గడ్డి మోపు. నీకు ఇందులో గడ్డి మోపులాగా ఎవరు కనిపించారు చూడు, పెద్దగా ఎవరు కనిపిస్తున్నారు చూడు, గడ్డి వాము. ఎవరినో చెప్పు, చూపించు, ఎవరికో ఒకరిని చూపించు. నువ్వు ఎవరు లేరు, నేను చెప్పు, నేను చెప్తాను. నీకు ఎవరిష్టమో వాళ్ళని చెప్పు.
Green colour.
ఎవరు ఎవరు అక్కడ? అదా అలే. ఈమె ఇప్పుడు నీ పేరేం పేరు? వీణ. గడ్డి వామనమాట, గడ్డి మోపు. ఇట్లా నిలబడు కొద్దిగా నాలాగా, నువ్వు చేపలాగా అట్లాగే ఉండు. ఆ కొద్దిగా పైకెత్తు. ఆ ఇప్పుడు అడగండి మీరు, గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డం వచ్చావు? ఆ ఆవు నన్ను మేయలేదు. గట్టిగా చెప్పు.
ఆవు నన్ను మేయలేదు.
ఆ ఇందులో ఆవు ఎవరు చూడు, నువ్వు చూడు, ఆవు ఎవరినో చూపించు. ఎవరు? అదిగో రా, అక్కడే ఉండు. ఆ ఆవు ఆవులాగా ఉంగు. ఆ అను అంబా,
అమ్మా అమ్మా అమ్మా
గట్టిగా తలపైకెత్తు గట్టిగా అంబా అంటే ఆవు, అంబా అంబా.
అమ్మా అమ్మా అమ్మా.
ఆ మళ్ళీ ఒకసారి చెప్పు. ఆవు ఆ గడ్డి మోపులాగా ఉంది.
ఆవు నన్ను మేయలేదు.
ఆ గట్టిగా ఆవున గడ్డి మోపు గడ్డి మోపు గట్టిగాను.
ఆవు నన్ను మేయలేదు.
వాళ్ళ స్థాయిలో చెప్పు. ఆవు నన్ను మేయలేదు. గట్టిగా
ఆవు నన్ను మేయలేదు.
గట్టిగా అట్లా అంటే ఆ గట్టిగా ఆవు నన్ను మేయలేదు.
ఆవు నన్ను మేయలేదు.
ఉమ్ అడగండి ఇప్పుడు. ఆ చెప్పు, తర్వాత ఏంటి కథలో ఏం జరిగింది? ఏం జరిగింది కథలో? ఆ ఆ ఆ గడ్డేలేదు కాదు, జీతగాడు నా కట్టు విప్పలేదు.
పాలేరు గడ్డేయలేదు.
పాలే. ఆ చెప్పు. జీత
జీతగాడు నా కట్టు విప్పలేదు.
జీతగాడు నా కట్టు విప్పలేదు చెప్పు.
జీతగాడు నా కట్టు విప్పలేదు.
ఇందులో ఎవడో జీతగాడు చూడు, ఎవరు? దీప. ఆ ఆ ఆ నువ్వు జీతగాడు ఎక్కడే ఉండు. ఆ నీ పళ్ళు తీసుకొచ్చి ఇటు పెట్టుకో, తల చుట్టుకో, లేకపోతే తలకు చుట్టుకో, కాసేపు తలకు చుట్టుకో. ఓకే నిలబడు, ఆ ఇటు నిలబడు. ఆ అడగండి, జీతగాడా జీతగాడు ఎందుకు కట్టు విప్పలేదు? తర్వాత ఏమైంది మరి కథ? నీకు తెలీదా? అబ్బా తెలియని వాళ్ళంతా బంగారాలని నాకే చేయండి కథకి. ఆ చెప్పు మరి ఏం చెప్తా? అవ్వ నాకు బువ్వ పెట్టలేదు.
అవ్వ నాకు బువ్వ పెట్టలేదు.
గట్టిగా.
అవ్వ నాకు బువ్వ పెట్టలేదు.
అవ్వ నాకు బువ్వ పెట్టలేదు.
అవ్వ నాకు బువ్వ పెట్టలేదు.
ఇందులో అవ్వ ఎవరో చూపించు. అమ్మా లే లే లే. ఆ వంగు అవ్వలాగా. ఆ ఆ చెప్పు. అవ్వ నాకు బు అవ్వ అవ్వ పెట్టలేదు. అవ్వ అవ్వ ఎందుకు? ఒకేసారి గట్టిగా అడగండి. ఆ చెప్పు. పిల్లవాడు ఏడుస్తున్నాడు చెప్పు. పాప ఏడుస్తుందో పిల్లవాడు ఏడుస్తున్నాడు, ఎవరో రెండు రకాల ఉంది ఇది. ఆ పాప ఏడుస్తుంది చెప్పు.
పాప ఏడుస్తుంది.
గట్టిగా వణుకుతూ చెప్పాలి, పాప ఏడుస్తుంది. ఆ గట్టిగా చెప్పు. ఉమ్
పాప ఏడుస్తుంది.
ఆ పాపను చూపించు. ఆ ఎవరు ఎవరు ఎవరు?
చిన్న పాప.
ప్రసన్ననా? ప్రసన్ననా? రా ఇటు రా ప్రసన్న, రా ఇక్కడ రా. ఆ ఇక్కడ రా, కూర్చో, కూర్చుని ఏడుస్తూ ఉండు. ఆ కాలు కాలు కొట్టుకుంటూ ఏడు. మామూలుగా మామూలుగా అట్ట కూర్చుని ఏడుస్తారా? భోజనాలు కూర్చున్నట్టు నీ ఏలు ఏరుకుంటుంది. ఏడు గట్టిగా. మరి లేకపోతే మార్చుకో, నువ్వు ఎవరిని చూపించు. అమృత అదా.
సార్ పాపలాగా నేను ఆడనా?
నువ్వు వద్దు, నువ్వు క్యారెక్టర్ ఇచ్చావుగా, ఇంకో క్యారెక్టర్ వస్తుంది. ఎవరు వస్తారు? ఆ దా వైష్ణవి రా. వెరీ గుడ్, దా. ఆ రా రా వైష్ణవి దా దా దా, అడు కూర్చో, ఏడుస్తూ ఉండు. వెరీ గుడ్, ఆ కూర్చో గట్టిగా, గట్టిగా గట్టిగా. ఆ పాప పాప ఎందుకు ఏడుస్తున్నావు? చీమ కుట్టింది అని చెప్పు గట్టిగా. ఎవరిని చీమను చూపించు మరి.
చిన్నగా.
ఆ హన్సిగా అక్కడ రా, ఆ అక్కడి నుంచి చీమలాగా పాక్కుంటురా అట్లా. ఆ వెరీ గుడ్. మో చేతులు కూడా వంచు. ఆ అది అట్ట అట్ట. ఆ అక్కడ ఆగు. ఆ అట్లా ఒంగో. ఆ గట్టిగా చీమ చీమ ఎందుకు కుట్టావు? ఆ ఏంటి లాస్ట్ వాక్యం ఏంటిది? ఆ నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా?
నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా?
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పు.
నా బంగారు పుట్టలో నేను ఏలు పెడితే నేను కుట్టనా?
ఆ కుట్టనా, దీర్ఘం తీయాలి. ఆ లేచి నిలబడి నిలబడి చెప్పు గట్టిగా, అందరికి వినబడేటట్టు.
నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా?
ఆ నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అను.
నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా?
ఆ గట్టిగా చప్పట్లు కొట్టండి, అట్లాగే ఉండు. ఆ అంటే ఇక్కడతో కథ ఎండ్ అయింది, కథ ఇక్కడతో ఆగిపోయింది. ఒక ప్రశ్నతో కథ ముగియటం అనేది జానపద కథల్లో ఎక్కడా లేదు. ఇది ఈ కథ యొక్క గొప్పతనం. ఇది మన భారతదేశందే కాదు, ఆసియాదే గొప్పది. అంటే ఒక చేప ఎండటానికి, ఒక చీమ కుట్టడానికి కార్యకారణ సంబంధాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నెట్టేయటాలు, ఇవన్నీ కూడా ఇందులో ఉంటా ఉంటాయి. ఎన్ని పాత్రలు వచ్చినా చూడండి. ఇప్పుడు చేప ఎండలేదు, గడ్డి మోపడ్డం వచ్చింది, ఆవు మేయలేదు, జీతగాడు కట్టు ఇప్పలేదు, అవ్వ బోవ పెట్టలేదు, పిల్లాడు ఏడుస్తున్నాడు, పిల్లాడు చీమ కుట్టింది. చీమ చీమ ఎందుకు కుట్ట అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నది కదా. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, పాపం వైష్ణవి చిన్న పాప ఏదో పొట్లం చీమస్తుంటే క్యూరియాసిటీ ఆగలేదు, ఏలు పెట్టింది కుట్టింది, ఏలు పెట్టింది కుట్టింది, ఏలు పెట్టింది కుట్టింది, క్యార క్యారమంటాడు. పాప చిన్న పిల్లాడిని కుట్టడం కరెక్టా? చిన్న పాప
చీమ చీమ ఎందుకు కుట్టావు?
అసలు కుట్టడం కరెక్టా? నేను అడుగుతున్న ప్రశ్న. పాప ఎట్లా కరెక్టు
తన పుట్టలో వేలు పెడితే తనకి
అంటే పాప చిన్న పాప కదా, ఎట్లా తెలియదు
తనకు తెలియదు కదా. నేను ఎంత చిన్నగా ఉంటా, అది ఎంత పెద్దగా ఉంటుంది.
కదా మరి. అంటే చీమ చీమే ఇంతున్నప్పుడు దాని తలకాయ ఇంకా చిన్నది కదా, ఆ చిన్నదో పెద్దదో ఏదో మొత్తం నా పుట్టను చెడప కుడుతుంది కాబట్టి కుట్టావు, కరెక్టే కదా? అంటే చీమ కుట్టడం కరెక్టే కదా అంటేనా? మరి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. అంటే ఇది ఈ కథ మన బుర్రలో ఒక తర్కాన్ని డెవలప్ చేస్తుంది. తర్కాన్ని డెవలప్ చేస్తే ఇందులో ముఖ్యమైన ఒక ప్రకృతి ధర్మం, సహజ ధర్మం. ఇంత చీమ, కూర్చోండి ఇప్పుడు మీరంతా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఇక్కడే మనం ఈ కథ నుంచి తెలుసుకోవాల్సింది అంటే ఒక పిపీలికం, ఆఫ్టర్ ఆల్ చిన్న పాప, చిన్న జీవి, ఆ చిన్న జీవి దానికంటూ ఒక అదే దాని ప్రపంచం. ఆ ప్రపంచంలో అది ఎక్కడి నుంచో గింజలు గింజలు అవి తెచ్చుకుని దాచుకుంటూ ఉంటుంది. వర్షాకాలం వచ్చినా కానీ అది తింటూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడు గంటలు చీమ నడుస్తూనే ఉంటుంది, కష్టపడుతూ ఉంటుంది. దానికి ఒక శ్రమజీవి అనే పేరు మనందరికీ తెలిసి ఇదంతాను, సమిష్టిగా ఉంటుంది ఇవన్నీ కూడా. ఆ చీమ పుట్టలో వేలు పెట్టింది కాబట్టి అది కుట్టింది. మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చింది, చీమ చీమ ఎందుకు కుట్టావు అని పిల్లలు అడిగితే ఓ స్టేట్మెంట్ ఇచ్చింది, నా బంగారు పుట్ట, నా గోల్డెన్ వరల్డ్ ఇది, నా ప్రపంచం ఇది, అందులోకి వేలు పెడితే మరి నేను కొట్టనా? జస్టిఫికేషన్, ఇది నా రైట్, ప్రకృతి ధర్మం. నిన్నే కాదు ఎవరైనా కొడతా, పాములు వచ్చినా సరే కలిపి చంపేస్తాం, మేము చచ్చిపోయినా కొంచెం చచ్చిపోయినా దాన్ని మాత్రం చంపేస్తాం, కుట్టి కుట్టి కుట్టి. ప్రకృతి ధర్మం అది, సహజ ధర్మం. ఇప్పుడు ఈ కథకి బయట ప్రపంచంలో జరుగుతున్న ఒక పరిణామాలకి ఏమన్నా సంబంధం ఉందా? రిలేషన్ ఏమన్నా కనిపిస్తుందా మీకేమన్నా?
ఒక సంబంధం ఉంటుంది ప్రతి విషయానికి.
చెప్పండి. అంటే మీ మీకు వచ్చే థాట్స్ ఎట్లాంటివి, ఎలాంటి థాట్స్ వస్తుంటాయి?
ఎక్కడో జరిగిన యాక్షన్కి ఎక్కడో రియాక్షన్
ఒక ఒక యాక్షన్కి ఇక్కడ రియాక్షన్ ఈ కథ ద్వారా. ఇంకా చర్య ప్రతిచర్య ఉంటుంది, రెండు. ఇంకా ప్రతిదానికి సంబంధం ఉంటుంది, కరెక్ట్.
ప్రతిదానికి సంబంధం ఉంటుంది. అవసరమైన పట్టించుకో అవసరమైన పట్టించుకోకుండా అనవసరమైన.
ఎట్లా?
ఇప్పుడు చీమ కుట్టిన దానికి చేప ఎండి ఎండకపోవడానికి లింక్ ఉంటుంది కదా.
మరి వీటన్ని లింక్ జరిగింది కదా, ఒకదానికి ఒకదానికి రియాక్షన్
ఒకదానికి ఒకదానికి ఒక కారణం, ఆ కారణం కారణానికి లింక్ ఉంది.
కారణం లింక్ ఉంది. ఇంకా ఇంకా ఇంకేం ఆలోచిస్తారు? ఇప్పుడు మన చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళు చక్కగా ఒక చిన్న బాక్సులోనో చిన్న గుడిసెలాగానో ఒకటి ఏదో ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళ ప్రపంచం వాళ్ళ ప్రపంచం వాళ్ళ రంగులతో వాళ్ళు పెన్సిల్ తోటి బొమ్మలు వేసుకుంటారు, చాలా భద్రంగా దాచుకుంటారు. లేకపోతే మీరే ఒక పుస్తకంలో నెమిలికను దాచుకోవచ్చు, ఓ పువ్వుని ఎండబెట్టి దాచుకోవచ్చు, ఒక ఆర్ట్ని దాచుకోవచ్చు. మీ అన్నయ్యో ఎవరో వచ్చి చిచి ఏం బొమ్మలు ఏమిటి పిచ్చి పిచ్చి పనులని గబగబా చించేసి పీకేస్తే మీరు ఎలా హర్ట్ అవుతారు? హర్ట్ అవుతారు లేదా? మీ పిల్లలు కూడా హర్ట్ అవుతారు లేదా? మీ చెల్లెళ్ళు అయినా కానీ మీరు చేసినా కానీ. అంటే ఎవరి ప్రపంచం వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది, ఎవరి ప్రపంచాన్ని వాళ్ళ నిర్మించుకుంటారు. ఆ డిస్ట్రాయ్ చేయడానికి తల్లిదండ్రులు కూడా హక్కు లేదు. నీకు ఇష్టం లేకపోతే గమ్మును అంతే. పిల్లల ప్రపంచాన్ని ధ్వంసం చేయకు. వాళ్ళు ఎంతో అపురూపంగా, నీకు అది పనికిరాని వస్తువులా కావచ్చు, అది వాళ్ళకి బంగారం. ఆడిపి కొందరిని ఏడిపించడానికి కూడా మన వాళ్ళు ఏంటంటే తీసి దాచేస్తారు, లేకపోతే చించేస్తారు, లేకపోతే ఇంకు చల్లుతారు, ఏయో జరిగేవి. అంటే వాళ్ళ వాళ్ళ అంటే ఆ సెన్సిటివ్ని మనం గ్రహించడం అనేది మర్చిపోతాం ఒక్కోసారి. ఆ సున్నితత్వాన్ని మనం మర్చిపోతాం. ఆ సున్నితత్వాన్ని కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి వాళ్ళకి తనదైన ఒక ప్రపంచం ఉంటుంది. ఆ ప్రపంచాన్ని వాళ్ళు అపురూపంగా చూసుకుంటారు. దాన్ని మనం ఆనర్ చేయాలి, చేతనైతే వాళ్ళకి హెల్ప్ చేయాలి, అంతే తప్ప డిస్ట్రాయ్ చేయడానికి ఎలాంటి హక్కు లేదు. డిస్ట్రాయ్ అనేది మాట రాకూడదు, మన మనసులో ఉండకూడదు. దేన్ని డిస్ట్రాయ్ చేయకూడదు, దేన్ని పగలగొట్టకూడదు, దేన్ని ధ్వంసం చేయకూడదు. మన మన ఆలోచన కన్స్ట్రక్షన్ వైపు ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలి. డిస్ట్రాయ్ అనేది మన ఆలోచనలో రాకూడదు, వాళ్ళని కొట్టకూడదు. డిస్ట్రాయ్లోనే ఒక హింస ఉంటుంది, వైలెన్స్ ఉంటుంది. కొంతమంది ప్రద్దాన్ని పగలగొడుతుంటారు, పిల్లలు కూడా పగలగొట్టేస్తుంటారు, ఇష్టం లేకపోతే ఏ పడేస్తుంటారు. వాళ్ళని సరైన దారిలో తీసుకురావటం అనేది మీకు ఛాలెంజ్. మీరు కావాలని చేయకూడదు మీ పిల్లల్ని. ఇది మన ఇళ్లలో జరిగేది ఒక విషయం. ఇంకొక పెద్ద విషయం చెప్తాను మీకు. ఆదివాసులు తెలుసు కదా, గిరిజనులు, ట్రైబ్స్. మరి అక్కడికి వెళ్ళిపోయి గనులున్నాయి, ఈ గనులన్నీ కార్పొరేట్ వాళ్ళకి అమ్మేస్తాం, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయండి అంటే ఆ కథకి మా ఈ గిరిజన లైఫ్కి ఏమన్నా సంబంధం ఉందా?
ఉంది సార్.
ఎలా ఉంది?
వాళ్ళు ప్రపంచాన్ని తీసేసుకుంటామంటారు,
నీ పేరేం పేరు? జాహ్నవి చెప్పింది కరెక్టా కదా? ఇప్పుడు తాత ముత్తాతల నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళకి ఇంకోటి తెలియదు. వాళ్ళకి కొంతమందికి ప్రభుత్వాలు ఉన్నాయని కూడా తెలియదు. అంత ఇంటీరియర్ ప్లేస్లో ఉంటారు. అలాంటి ప్లేస్లో ఇక్కడ గనులు ఉన్నాయి, మేము పైనుంచి చూసాము స్పేస్ నుంచి, ఇదంతా డెవలప్మెంట్లో భాగము, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయండి అని వాళ్ళని విస్థాపన చేసేసి మేము ఇక్కడ గనులు పెడతాము, లేకపోతే రిసార్ట్లు కడతాము, లేకపోతే ఇంకా బిజినెస్ వ్యాపారం చేస్తాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే, నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అన్నదానికిను ఇది సహజ ధర్మం అన్నప్పుడు వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తే మేము కూడా మేము మిమ్మల్ని చంపుతాం, నరుకుతాం అంటారు. కరెక్టా కదా? కదా. అందుకనే ఏమన్నాడు కొమరం భీము, జల్ జంగ్ జమీన్ హమారా హమారా అన్నాడు. ఈ నీరు, ఈ అడవి, ఈ భూమి, ఇది మాది, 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 మాది. అల్లూరి సీతారామరాజు పోరాడినా, గిరిజనుల హక్కుల కోసం పోరాడినా డీక్లాసిఫై అయ్యాడు, డీకాస్టిఫై అయ్యాడు. ఒక అగ్రవర్ణంలో పుట్టి గిరిజనుడిగా బ్రతికాడు, గిరిజనులు భోంచేశాడు, గిరిజనులతో కలిసిమెలిసి జీవించాడు. That is hero worship. ప్రజల కోసం, దేశం కోసం. అది ఆ విధంగా మనం ఆలోచించాలి. ఆ విధంగా మనం ఆలోచించినప్పుడు మనకేంటంటే ఆ సోషల్ హెల్త్ అట్మాస్ఫియర్, కథల ద్వారా కొంత మోరల్ సపోర్ట్ ఎట్లా తెలుసుకుంటాము, కథల ద్వారా మన లైఫ్కి ఎట్లా అప్లై చేస్తాము. జరుగుతున్న సంఘటనలు భిన్నంగా ఏమీ లేవు. మరింత మగవాళ్ళని అంటే మనం ఏంటిది ఒక వాయిస్ ఇవ్వాలి, voice for the voiceless people. అలాంటి మూగ వాళ్ళైన ఆదివాసులకి మనం వాయిస్ ఇవ్వగలిగేటట్టు ఉండాలి. మీది కరెక్ట్, మీ హక్కులు న్యాయమైనవి, మీ పక్కన మేము ఉంటాం. ఎట్లా చెప్పాలో మనం అట్లా చెప్పాలి. స్పందన లేదనుకోండి, వాళ్ళ దారి మంది, మన దారి మంది అనుకోండి. అందుకని చార్లీ చాప్లిన్ అంటాడు గ్రేట్ డిక్టేటర్ అనే ఒక సినిమాలో, you are not a cattle, you are not a machine. మీరు యంత్రాలు కాదు. ఎదటవాడు సైనికుడు, ఆడు మనిషే, నువ్వు మనిషివే. కానీ చిన్న బటన్ నొక్కితే ఈ గుండెలిపోయి ఆడు చచ్చిపోతాడు. ఒక మనిషి ఇంకో మనిషిని చంపుతాడు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు విచక్షణ పోతుంది. సాటి మనిషిని కాలుస్తున్నావు అనే విచక్షణ కూడా నీకు కోల్పోయావు. మిషన్ లాగా పనిచేయడం మొదలుపెట్టావు. కానీ కాల్చే ముందు ఇది న్యాయమా ధర్మమా కొద్దిగా ఆలోచించు, మనిషిగా థింక్ చేయి. You are not a machine అంటాడు, you are not a cattle. ఇక్కడ గోడౌన్లో బస్తాలు బస్తాలు బియ్యం ఉంటాయి, కానీ అక్కడ చెత్త కుండీలో అన్నాలు తింటూ ఉంటాయి కుక్కలు. కుక్కలతో పాటు కొంతమంది మనుషులు, పిల్లలు, యుద్ధాలు జరిగి అంటాను. వాటికి గేదెలు పశువులు కాబట్టి వాటికి తెలీదు ఇక్కడ బియ్యం నిల్వ ఉన్నాయని, అక్కడ ఆకలి ఉందని తెలీదు. అవి నడుచుకుంటూ పోతూ ఉంటాయి. కానీ నువ్వు మనిషివి కదా, నీకు ఆలోచించే శక్తి ఉంది కదా, మరి నువ్వు పట్టించుకోవా ఏమీను?
ఈ బియ్యం ఆకలి తీర్చాలి కదా, కాసేపైనా మనిషిగా ఆలోచించు అని అంటాడు. అందుకని మనం మనిషిగా కూడా ఈ సోషల్ హెల్త్ అనేది లేకపోతే ఆలోచించడం అనేది మనం మర్చిపోతాం. ఇలాంటి కథల ద్వారా మనలో ఒక లాజిక్, ఒక స్పందన, లైఫ్ ద్వారా ఒకటి తెలుసుకోవటం అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. క్లియర్? అందువల్ల ఇది ఆసియాలో కల్లా అద్భుతమైన కథ. అన్ని దేశాల్లో, ఆసియా ఖండంలో ఉన్న వ్యవసాయ దేశాల్లో ఉన్న అద్భుతమైన కథ. దీన్ని మనము ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఇప్పుడు నీకు మీకు ఒక నేను ఐదు ప్రశ్నలు వేస్తాను. అది మీ నోట్బుక్స్ గల రాసుకోండి. నాకేమి సమాధానం చెప్పక్కర్లేదు, తీసుకుని ఒకసారి క్వశ్చన్స్ ముగించే ముందు.